దొరన్న పేట అందాలను వీక్షిద్దాం.
ऊपर
బయ్యారం పరిసర ప్రాంతాల్లో ఉన్న దొరన్న విలేజ్కి వచ్చేసాం.
गड्ढा मोटो गड्ढा मोटो गड्ढा
ఇది పంది పంపుల ఏరియా అన్నమాట. పల్లె ప్రకృతి అందాల్లో భాగంగా చాలా ఆహ్లాదకరమైన వాతావరణం ఉంది. ఇక్కడ రైతన్న వచ్చేసి ఈ విధంగా నీటి పారుదల చేస్తూ ఉన్నారు. మొక్కజొన్నలు అయితే వేసి ఉన్నారన్నమాట. చుట్టూర ప్రదేశము చాలా ఆహ్లాదకరమైన వాతావరణం. ఇక్కడ సెలవేరు అంటే ఈ విధంగా పారుకుంటూ పోతా ఉంటే వీటి నుంచి నీటి సౌకర్యము ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో రైతన్నలకు చేదోడు వాదోడుగా ఇదే ఈ సెలవేరు ఏదైతే ఉందో వాగు నీటి సారు పారుదల చేస్తూ ఉంది.
पक्का
ఇదంతా మొక్కజొన్న చేను అన్నమాట. చూసుకున్నట్టయితే ఇది దొరన్నపేట ఊరువాడ, ఆ తర్వాత కొండగుట్టలు, చుట్టూరా ప్రదేశం ప్రాంతం చూడండి. ఇది వచ్చేసి మా మిత్రుడు యాకూబు ఇల్లు అన్నమాట. ఆ తర్వాత ఈ పంది పంపుల విలేజ్, ఇటు నుంచి పందెం విలేజ్ వెళ్ళే మార్గం ఉంటుంది. ఆ తర్వాత వచ్చేసి మట్టి మార్గం ఉంటుంది. ఇదంతా అటవీ అరణ్య కీకారణ్యం అనుకోవచ్చు. ఆ తర్వాత గిరిజన బిడ్డలు, గిరిజన జాతి సంబంధించిన బిడ్డలు ఇక్కడ ఆదివాసులు నివసిస్తూ ఉన్నారు. ఇదంతా వ్యవసాయ క్షేత్రం అన్నమాట. మన ఊరు అందాలు, పల్లె ప్రకృతి ఎంతో ఆహ్లాదకరం. Thank you, thank you.